రంగారెడ్డి జిల్లా జలపల్లి మున్సిపాలిటీ మందనగూడ అటవీ ప్రాంతంలో ఉన్న శ్రీ గరిగుట్ట పెద్దమ్మ తల్లి దేవాలయం దశాబ్దాలుగా భక్తజన కోటికి కొంగు బంగారంగా నిలిచింది. ఈ నేపథ్యంలో వైభవంగా 3 రోజుల జాతరను నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ నేపథ్యంలోనే ఫిబ్రవరి 7వ తేదీ నుంచి 9వ తేదీ దాకా 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు నిర్వహించారు. వివిధ ప్రాంతాలు నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. సాంప్రదాయబద్ధంగా పూజ మరియు సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. వాస్తవానికి అతి పురాతన కాలంలో అక్కన్న మాదన్న ఈ దేవాలయాన్ని నిర్మించారని చెబుతున్నారు. ఈ విధంగా మాదన్న కూడా గరిగుట్ట ఈ అమ్మవారి గుడి పూజారి కిషన్ బాబా కుమారుడు విఠల్ బాబా ఎల్లప్పుడూ అమ్మవారి సేవలు చేస్తుంటారు. ఫిబ్రవరి నెలలో అమ్మవారి జాతర సమయంలో గ్రామ పెద్దల నుంచి సహాయ సహకారాలతో ఈ జాతర జరుగుతుంది. అర్బన్ ఫారెస్ట్ అధికారులు కూడా పెద్దమ్మ గుడికి సాయం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఏడాది ఫారెస్ట్ ఆఫీస్కు వెళ్లి జాతరకు అనుమతి తెచ్చుకోవడం జరుగుతుంది. అతి పురాతన కాలం నుండి జాతర కొనసాగుతున్న క్రమంలోనే ఈ గుడి సేవలు అందించిన కె నాగోజీ బాబా కుమారుడు కిషన్ బాబాజీ, వారి పుత్రుడు విఠల్ బాబా గుడి పూజారులు తరతరాల నుంచి వారి వంశస్థులు ఈ ఉత్సవాలను కూడా జరుపుతున్నారు. ప్రతి అమావాస్య మరియు పౌర్ణమి రోజున హోమ కార్యక్రమం జరుగుతుంది. హోమం నాడు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా సోమవారం 9వ తేదీన మూడవ రోజు అమ్మవారి సదరు పటము మరియు అగ్నిగుండములు తొక్కించట మరియు అమ్మవారి కళ్యాణము మరియు శివసత్తులకు ఆచారములు ఇవ్వడం జరిగింది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించామని ఆలయ పూజారి కిషోర్ తెలియజేశారు.
తుమ్మ కింద రోలేసి తుమ్మాకు దంచి, తుమ్మ కింద రోలేసి తోట గుడిసెల వాళ్ళు మీ అమ్మగారు, తోట గుడిసెల వాళ్ళు. ఆపాలా ఇంకా రుబ్బుతావా? ఓ శోభ, జాతర అవుతుందా? మీ ఆయన పక్కకు రాగానే అర్థింగ్ అవుతుందా? ఇప్పుడే తిరిగి కూర్చున్నా. మొత్తం తెలంగాణ కూడా మెలుకుంటున్నా. నైట్ మెలకనే ఉంటుందిగా. అయ్యో ముసలోడు ఏడిపోతున్నా చూసుకుంటా, లేచిందా లేదా అని చూస్తున్నావు కదా అమ్మా నువ్వు. గుమ్మడికాయలు అని సుభాష్ సో ఏ మామూలు గుణం మార్చేసుకోండు, నిన్ను చూడగానే మారిపోయింది గుణం. ఏ సార్ లేకుండా నెత్తి మీదకి వెళ్ళి కొట్టాలి, అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. అమ్మో శోభకు దుడకలంటే ఇష్టం, కుడుకలంటే ఇష్టం. లేవురి సూర్యపురం రెడీ చేసేసి ఆవిడ.
చేసుకుంటే ఏమో అయితే మరి పొద్దున సంది మరి ఈ మాటలు ఏడుకైనా మీ పొద్దున సంది మీరు రెడీ అయ్యే దాని మీద కాదు, పొద్దుగాల పూజ మీద ఉండాలి. మేము పొద్దుగాల ఎన్ని గంటలకు రెడీ ఉన్నాం? అయ్యో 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 అయ్యో, ఇంటికాడ నా పిల్లల బాధ అంటే ఇక్కడ నీ బాధ ఉంది అమ్మా. నేడు ఏడంట.
సూర్యబోనం ఏమొద్దు, తయారైతే కానీ బియ్యం పోసుకోరాదు, బియ్యం పోసుకోరు. ప్లాస్టిక్ బిందెల బోనాలు చేసుకోవడం నవ్వుతాడు. చేసేదేమో పద్ధతి ప్రకారం చేయకురి, లేదు ఒక సిస్టమ్ పెట్టకూడదు. బియ్యాలు పోయి స్టార్ట్ చేద్దాం.
వద్దు వద్దు నడువురి
తయారు కాదు. సూర్యబోనం అంటే ప్లాస్టిక్ బిందె బొట్టు పెట్టి చెప్తారు. మళ్ళీ ఎత్తుకుంటావా?
రావాలందరూ.
ఇది నీ వద్దకి గిరి పట్టుకో అమ్మా నువ్వు. ఓ అమ్మా గది పట్టుకో గాడిదిగా.
ఈమె పెట్టినాక ఈమె దాంట్లో పెట్టుకో. నిండిది అది రోకలి రోకలు మీ ఉత్తమర్దాన్ని మీరేగా. మైకు.
మీ పేరేంది? నారాయణ. రెండో ఆయనవా?